హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఎండాకాలం వచ్చేసింది కదా, పిల్లలు ఏదో ఒక స్నాక్స్ కావాలనేసి అడుగుతున్నారు. పిల్లలకి కాదండి, పెద్దవాళ్ళకు కూడా టీ తాగేటప్పుడు, కాఫీ తాగేటప్పుడు పక్కన ఏదో ఒక స్నాక్స్ పెట్టుకుని తినే అలవాటు చాలామందికి ఉంటుంది. ముఖ్యంగా నాకైతే ఉంది. ఈరోజు మేము చేయబోతున్నది మినపప్పుతో కారపూస చేస్తున్నాము. మూడు కేజీలు రేషన్ బియ్యం తీసుకున్నాను, ఒక హాఫ్ కేజీ మినపప్పు తీసుకున్నాను. ఈ మినపప్పు ఎక్కువైందంట, ఇందులో పావు కిలో పోస్తే సరిపోతుంది అనేసి తెలిసిన వాళ్ళు చెప్పారు. ఈ పిండి పట్టించే ముందు ఈ మినపప్పుని కాస్త సిమ్లో ఉంచి దోరగా వేయించాను. మూడు మూడు కిలోలు రేషన్ బియ్యం, హాఫ్ కేజీ మినపప్పు కలిపి పట్టించాను. ఈ గిన్నె పట్టించినటువంటి మిశ్రమంలో ఉప్పు, కారం, ఓమా, నువ్వులు మాత్రమే వేసుకున్నాను, ఇంకా అంతకు మించి ఏమీ వేయలేదు. శనగపిండితో చేసుకునే కారపూసలో ఎల్లిపాయ, జీలకర్ర మిక్సీ పట్టి ఆ రసం పోసుకుంటారు మామూలుగా. మినపప్పుతో చేస్తున్నాం కాబట్టి ఆ మిశ్రమం ఏం పోయాల్సిన అవసరం లేదు. ఈ మినపప్పు కారపూస తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర తిన్నాను, వాళ్ళ ఇంటికి వెళ్తే పెట్టారు టీతో పాటు. నాకైతే విపరీతంగా నచ్చేసింది. ఇది తిన్న దగ్గర నుంచి ఇది ఇంట్లో చేయాలని నేను ఎప్పుడో అనుకుంటున్నాను. ఓకే అండి, పిండిలో ఉప్పు, కారం, ఓమా, నువ్వులు వేసాను. ఆ తర్వాత నీళ్లు పోసి కలుపుతున్నాను. మేము ఓన్గా పిండి వంటలు తయారు చేయడం స్టార్ట్ చేసింది ఈ మధ్యకాలంలో అండి. పెద్ద ఎక్స్పీరియన్స్ లేదు. మేము ఏం పదార్థాలు చేసినా మాకు కొత్త ఎక్స్పీరియన్స్ అనేసి ఎదురవుతూ ఉన్నాయి. పిండి గట్టిగా అని కలిపాను. ఆ కలిపిన పిండి కారపూస పావులో పెట్టి ఇస్తుంటే మా వారు కాలుస్తున్నారు. ఏదన్నా స్టార్ట్ చేస్తాను, పాపం మా వారికి ఇస్తాను. స్టార్ట్ చేసింది ఎండ్ చేయాలి కాబట్టి పాపం ఆయన ఇన్వాల్వ్ అయ్యి అన్నిట్లో చేస్తూ ఉంటారు. మొత్తానికి మేమిద్దరం కలిసి మా ఇద్దరు పిల్లల కోసం స్నాక్స్ తయారు చేస్తున్నాము. ముందుగా నీళ్ళు తక్కువ కలిపి కొంచెం గట్టిగా తయారు చేసుకున్న పిండి ముద్ద కారపూస పావులో పెట్టి నేను ఇస్తున్నాను, మా వారు కాలుస్తున్నారు. అయితే స్టార్టింగ్లో కొన్ని వాయిలకి కారపూస అనేది పేలింది. అది మేము చాలా భయపడ్డాము, ఏమవుతుందేమో అని. కొంచెం సేపు అయ్యాక కొంచెం కొంచెము నీళ్లు పోస్తూ మెత్తగా కలిపిన కారపూసని నూనెలో ఒత్తితే ఈ పేలడం అనేది ఆగింది. అంటే పిండి గట్టిగా ఉండడం వల్ల నువ్వులు పేలినాయి.
ఇది అనుభవపూర్వకంగా మేము తెలుసుకున్న విషయము. అయితే ఇందులో నువ్వులు ఓమా పోసినాం కాబట్టి సన్న కారపూస అయితే రాలేదు, కొంచెం లావుపాటుగానే వచ్చింది. ఇవన్నీ చేయాలంటే మాకైతే టైం ఎక్కువనే తీసుకుంది. మా పాప, మా వారు, నేను ముగ్గురం కూర్చొని సరదాగా కబుర్లు చెప్తూ నవ్వుతూ తులుతూ మొత్తానికైతే కంప్లీట్ చేసాము.
ఈ కాల్చడం పూర్తయ్యాక చాలాసేపు మెత్తగా ఉన్నాయి. మినపప్పు ఎక్కువైనందువల్ల మెత్తగా ఉన్నాయేమో అనుకున్నాము. కొంతసేపు ఫ్యాన్ గాలికి ఉంచేసరికి డ్రైగా కరకరలాడుతూ తయారైనాయి.
ఇదండి ఈరోజు మా యొక్క వీడియో. మా వీడియో మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి భావిస్తున్నాను. మా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మా వీడియోలకు లైక్ చేస్తూ మమ్మల్ని ప్రోత్సహించగలరు అని కోరుతున్నాను. ఎయిటీ పర్సెంట్ పీపుల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ట్వంటీ పర్సెంట్ పీపుల్ సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారు. దయచేసి ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేస్తూ కాస్త మమ్మల్ని ఎంకరేజ్ చేయగలరు అని కోరుతున్నాను. ఎంత మంచి వీడియో అయినా కూడా మీరు వీడియో చూసాక లైక్ చేస్తేనే అది ఇంకొందరికి షేర్ అవుతూ ఉంటుంది. వీడియో చూసాక కాస్త మంచి మనసుతో వీడియోకి లైక్ ఇచ్చి షేర్ చేయగలరని మా యొక్క మనవి. Thank you అండి. Bye bye.